హలో అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో ఎంతో ఈజీగా 3 ఇంగ్రీడియంట్స్తో సోప్ అయితే తయారు చేసేద్దాము. ముందుకైతే అలోవెరాని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సైడ్ తీసేసుకోండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఈ capsules, soap base and soap bowl and mould అండి. ఇదైతే ఆన్లైన్లో మనకు అవైలబుల్గా ఉంది. 200 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. అలోవెరాది సైడ్కి తీసుకుంటే మీకు జెల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇది కట్ చేసేటప్పుడు చాలా అంటే చాలా నేను చిరాగ్గా అనిపించింది, కానీ తప్పదు, మామూలుగా కట్ చేసేసాను. అంటే జిగురు జిగురుగా ఉంటుందండి ఇది. సో జెల్ కదా, ఇది మిక్సీలో అన్న వేయచ్చు, స్పూన్తో అన్న మనము తిప్పేసుకోవచ్చు. సో నేనైతే స్పూన్తోనే ఇలా అనేసానండి, మళ్ళీ మిక్సీ ఎందుకు దీని గురించి అనేసి మామూలుగా స్పూన్ బౌల్లో వేసేసుకొని స్పూన్తో మిక్స్ చేసేసాను. నేను ఒక మిస్టేక్ చేశానండి, హల్దీ దీంట్లో వేసాను, మీరు అస్సలు ఇందులో వేయకండి, ఇది ఒక్క మిస్టేక్, సారీ. దీంట్లో అస్సలు వేయకండి, నేను అంతా మిక్స్ అయిపోయి తర్వాత వేసుకోండి, ఏం కాదు. నేను ఇందులోనే వేసేసాను, చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా. సోప్ బేస్ అయితే గ్లీజరిన్ తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో అయితే మీకు ఇది వచ్చేస్తుంది, ఆన్లైన్లో వచ్చేస్తుందండి, 200 రూపీస్కి వచ్చేస్తుంది. హాఫ్ కేజీ నేను తీసుకున్నాను, కేజీ అయితే 400 రూపీస్ పడుతుంది అనమాట. స్టార్టింగ్ కదా, హాఫ్ కేజీ తీసుకున్నాను. సో దీనిలో సుమారు ఒక 4 సోప్స్ అయితే మంచిగా వచ్చేస్తాయి. నేను ఒక 2 సోప్స్ చేద్దామని దానికి తగ్గట్టుగా తీసుకున్నాను, ఓకేనా. ఈ క్యాప్సిల్స్ 2 ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. ఆ తర్వాత మనము డబల్ బాయిలింగ్కి నీళ్ళు పెట్టేసుకుందాము. ఒక బగోన్లో నీళ్ళు పోసేసి, చూసారా హల్దీ వేసాను, అసలు వేయకండి, తర్వాత వేసుకోండి, పర్లేదు, ఇలా కూడా బాగానే ఉంటుంది. కానీ మీరు స్మెల్ కోసం అది ఎసెన్స్ అని వేస్తారండి, స్మెల్ కోసం వేస్తారు. సో నేను అదైతే వేయలేదు, నార్మల్గా అలోవెరా చేసేస్తున్నాను కదా. చూడండి, ఈ క్యాప్స్ అయితే మొత్తం 2 వేసాను, సోప్స్ 2 కాబట్టి 2 అయితే వేసాను. సో డబల్ బాయిలింగ్ పద్ధతిలో ఇప్పుడు దీన్ని అయితే మనము బగోనీలో ఇంకో బగోని పెట్టేసి డబల్ బాయిలింగ్ పద్ధతి చేసేద్దాము. దీన్ని మొత్తం కరుగుతుంది కరెక్ట్గా 5 నిమిషాలు కాదు, 4 నిమిషాల్లో కరిగిపోతుంది. సోప్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి, నాకైతే చాలా నచ్చింది. సో దీంట్లో వేసాను కదా, ఈ కలర్ వచ్చేసింది. మీరు అలా వేయకండి, తర్వాత వేసుకోవచ్చు అనమాట. మీరు మొత్తం కరిగాక వేస్తే బాగుంటుంది. నేను ఇందులో వేసేసాను, మీరు అలా వేయకండి. సో ఇది కడిగి శుభ్రం చేసుకొని దీంట్లో గరం గరం అంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు దీంట్లో వేసేసి పక్కన పెట్టేసేయండి. సోప్స్ అయితే రెడీ అయిపోతాయి. ఎంత బాగా నచ్చాయంటే నాకు, మనం సోప్ కడుగుతూ ఉంటే ఎంత స్మూత్గా ఉందండి ఫేస్ అయితే, నాకు చాలా బాగా నచ్చిందండి. అందరూ ఆన్లైన్లో చూస్తున్నాను, చూపిస్తున్నారు, యూట్యూబ్లో కూడా చూశాను, నిజంగా బాగుంటాయా అనుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. మరి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఎంతో సింపుల్ అండి. సోప్ బేస్, ఈ క్యాప్సిల్స్, ఇంకేంటి, సోప్ మనం తయారు చేసుకునే మామూలు అనేది ఉంటే సరిపోతుంది.